హలో అండి, అందరికీ నమస్తే. This is Bhagyashree wellness coach. నేను ఇవాళ అయితే నా డే షెడ్యూల్ని ఫుల్ఫిల్గా ఇప్పటికే కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను ఇవాళ నా లంచ్కి అయితే నేను చక్కగా తోటకూర టమాటా పులుసు అన్నది చేసుకుంటున్నాను. నిన్నైతే మా తోటలో తీసుకొచ్చారని చెప్పాను కదా, చుక్కకూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంది నిజంగానండి. బయట నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా చాలా పసరువాసన వస్తూ ఉంటాయి, కానీ ఇంట్లో అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయండి. దాంట్లోకి నేనేమో ఆలు ఆయిల్లో అయితే కాదు, కొంచెం ఆయిల్ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. దాంట్లో కొంచెం మగ్గుతున్న టైంలోనే మళ్ళీ మాడు పట్టేస్తుంది కదా, ఆయిల్ తక్కువ ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసేస్తాను. దానివల్ల ఏంటంటే స్మూతీ స్ట్రక్చర్ ఉంటుంది, మంచిగా కుక్ అవుతుంది, బాగుంటుంది, చక్కగా కలుపుకోవడానికి చాలా బాగా వస్తుంది. ఓకే, సో నేనైతే ఇలాగా టూ కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నాను. మా చిన్నోడాలకైతే ముద్దపప్పు కూడా వండాను, అది కూడా ఉంది. ఇప్పుడు నా అలోయి కాన్సన్ట్రేట్తో నా ఎఫ్రెష్ అన్నది నేను తీసుకోవడం జరుగుతుంది. ఏం కాదండి, కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉండింది కదా, సో దానికోసం నేను ఆరున్నర సంవత్సరాలు సఫర్ అయ్యాను. ఎప్పుడైతే నేను అలా సఫర్ అవుతున్నానో నా కోచ్ నాకు దీన్ని సజెస్ట్ చేశారు. సో నేను ఏదైతే మీల్ రీప్లేస్మెంట్ న్యూట్రిషన్ ఎలాగో యాడ్ చేసుకున్నాను కదా, సో డైజెస్టివ్ హెల్త్కి కూడా నేను యాడ్ చేసుకున్నాను. సో బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ అన్నవి తీసుకున్నాను కూడా. సో డైలీ వన్ టైం అయినా ఈ అలై కాన్సన్ట్రేట్ తీసుకోకపోతే నాకు అస్సలు డే గడవదండి. ఎందుకంటే చాలా అంటే చాలా మంచిగా నా డైజెస్టివ్ హెల్త్ని కూల్గా ఉంచుతుంది, ఇరిటేషన్ అన్నది ఉండదు, సూపర్గా డే అంతా యాక్టివ్గా పనిచేసుకోవాలి కదా. సో సూపర్గా నాకు హెల్ప్ అవుతుంది. అలాగే నా డే షెడ్యూల్ అంతా కూడా ఫుల్ఫిల్గా చేసుకోవడం జరుగుతుంది ఎవ్రీడే. సో ఇవాళ అయితే నేను నా కుకింగ్ అయిపోయింది. ఇప్పుడైతే నా ఎఫ్రెష్ అన్నది నేను చక్కగా తీసేసుకోవటం జరుగుతుంది, తీసేసుకుంటున్నాను. So twenty one days challenge జరుగుతుంది, we do ట్రాన్స్ఫర్మేషన్స్లో ఉన్నాము. బెస్ట్ హెల్త్ రిజల్ట్స్ తీసుకోవటానికి ఇంకా చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ని ఓవర్కమ్ చేసుకోవటానికి మేము చేస్తున్నాం. సో మీరు కూడా ఇంటి నుంచి చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, నెంబర్ అయితే మేము మెన్షన్ చేస్తున్నాం కదా. సో నా డే షెడ్యూల్ అన్నది కొంతవరకు నేను మీకు డైలీ అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ అన్నది ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేయండి please. So like and subscribe చేయడం మర్చిపోవద్దు. ఇది నా మీల్ ప్లేట్ ఎంత బాగుంది. సో నేను డైలీ ఇట్లానే fibre, carbs, protein whatever ఎలా అయినా సరే వెజ్జీస్ అన్నది మనం తీసుకోవటం వల్ల వైట్ కంటెంట్ అన్నది తగ్గుతుంది. సో నా మీల్ ప్లేట్ రెడీ అండి. చెప్పాను కదా ఆయిల్ తక్కువ ఉంటుంది కానీ కలుపుకోవడానికి బాగుంటుంది. నేను ఇందులో మునగపొడిని కూడా మిక్స్ చేసుకున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండోయ్. సో హ్యాపీగా మీరు లంచ్ చేసేసి ఉంటారు.
ఇప్పుడు డిన్నర్ టైం కాబట్టి డిన్నర్ షేక్స్ అవి కూడా మేము తీసుకుంటాము మీల్ రీప్లేస్మెంట్గా. సో నా డే షెడ్యూల్ అంతా కూడా ఇక్కడ పెట్టాను చూడండి. ఎస్టర్డే సూపర్ ఉంది కదా. సో చక్కగా లంచ్ ఉంటుంది, what ever breakfast shake ఉంటుంది, fresh one or two times కాదండి, మేము ఫైవ్ సిక్స్ టైమ్స్ తీసుకున్న సూపర్ ఉంటుంది. సో అందరూ ఫాలో చేయండి. Thank you.